ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, చెప్పండి మేడం. శ్రీకాకుళం నుంచి అండి.
శ్రీకాకుళం నుంచి. అంటే శ్రీకాకుళం నుంచి హైదరాబాద్కి రావడానికి రీజన్ ఏంటి?
డార్లింగ్ డయర్డ్ ఫ్యాన్స్, అందుకే మేడం.
ఓకే, అంటే ప్రభాస్ ఈ ఈవెంట్కి వస్తారని మీరు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. మా డార్లింగ్ సినిమా, మా డార్లింగ్ రాకపోతే ఇంకెవరు వస్తారు? డార్లింగ్, జై డార్లింగ్ రెబల్ సార్.
ఓకే, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ? అండి ఎక్కడి నుంచి వస్తున్నారు?
కూకట్పల్లి నుంచి అండి.
కూకట్పల్లి నుంచి. ఓకే, అంటే ఈవెంట్కి ప్రభాస్ వస్తారని మీరు అనుకుంటున్నారా? అంటే ఈవెంట్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి ఎగ్జైట్మెంట్తో ఉన్నారు మీరు?
ప్రభాస్ వస్తున్నాడని చెప్పేసి వస్తున్నామండి.
ఓకే,
వస్తున్నాడంటేనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం అనమాట.
అంటే ప్రభాస్ బిగ్ ఫ్యానా మీరు?
అవునండి.
ఏ సినిమా నుంచి ఫ్యాన్ అయ్యారు ప్రభాస్?
బిల్లా అండి.
బిల్లా మూవీ నుంచి.
బిల్లా బిల్లా మూవీ నుంచి
ఆ బిల్లా మూవీ నుంచి ఇప్పటి వరకు అన్ని మూవీస్ చూసుకుంటూనే వచ్చారా?
అన్నీ అన్నీ కంటిన్యూగా చూస్తున్నామండి.
ఓకే, ఫేవరెట్ మూవీ ఏదంటే ఏం చెప్తారు ప్రభాస్లో?
బాహుబలి అండి. బాహుబలి బాహుబలి
బాహుబలి. అంటే మనం చూసుకుంటే బాహుబలి the epic వచ్చినప్పుడు కూడా మనకి చాలా కలెక్షన్ వచ్చింది.
అవును.
మరి ఇప్పుడు మారుతి డైరెక్ట్ చేస్తున్న ది రాజాసాబ్కి ఎంత కలెక్షన్ వస్తుంది అనుకుంటున్నారు?
దాంతోపాటు కొ కొట్టేస్తుందండి.
కొట్టేస్తుంది. ఓకే, ముగ్గురు హీరోయిన్లతో ప్రభాస్ నటించబోతున్నారు, మరి దాని గురించి ఏంటి?
కొట్టేస్తుంది. ఎంతైనా డార్లింగ్ కదండి, ఉంటుంది.
డార్లింగ్ ముగ్గురు ఉండాలంటారా?
ఉండాలి మరి, అదే కదండి డార్లింగ్ అంటే ఆ మాత్రం.
Bro hi bro, ఎలా అని అంటే ఈవెంట్కి రావటానికి ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
hi, కడప జిల్లా ప్రొద్దుటూరు, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్.
ఓకే, అంటే ఏంటి నడుచుకుని వస్తున్నారా?
లేదు లేదు, కార్లో వచ్చినాం.
కార్లో వచ్చిండ్రు. ఓకే, మిమ్మల్ని చూస్తుంటే ఏదో నడుచుకుని వస్తున్నట్టు అనిపిస్తుంటేని.
Expectation for the first time కాబట్టి మాకు
ఓకే, అంటే ప్రభాస్ ఏ టైంకి వస్తున్నారు అనుకుంటున్నారు? ప్రభాస్ వస్తే మీ రియాక్షన్ ఏంటి? మీరు ఆయనకి ఏం ఇవ్వగలుగుతారు ఒక ఫ్యాన్గా?
for the first ఫర్ the first time ఆయన వచ్చినప్పుడు మా హంగామా వేరే లెవెల్లో ఉంటుంది. డబల్ స్పిరిట్తో జాతిని దెంగుతాం.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ప్రొద్దుటూరు మేడం.
పొద్దుటూరు నుంచి. అంటే పిల్లల్ని తీసుకుని ఇంత దూరం రావడానికి గల కారణం ఏంటి?
మేము డయర్డ్ ఫ్యాన్స్ కాబట్టి వచ్చాం madam.
Die hard fans.
ఆ, మొత్తం నా ముగ్గురు పిల్లలు మేము వచ్చాం మేడం.
Okay, మొత్తం ఫ్యామిలీతో వచ్చారా? ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే ఈ మూవీ మనకి జనవరి తొమ్మిదిన అయితే రిలీజ్ కాబోతుంది. మరి అన్ని మూవీస్ని దాటుకుని వెళ్తుందంటారా రెబల్ స్టార్ది?
పక్కా బ్లాక్ బస్టర్. జై రెబల్ స్టార్.
చెప్పండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మంచిర్యాల.
మంచిర్యాల.
ఎస్,
మంచిర్యాల నుంచి ఇక్కడికి ప్రభాస్ ఈవెంట్ కోసం రావటానికి ఏంటి రీజన్?
మా దేవుడు కదండి.
మీ దేవుడు, దేవుడి కోసం ఏదైనా చేస్తారా?
లాస్ట్ టైం ఫ్లైట్లోనే ఆదిపురుష ఈవెంట్కి తిరుపతికి పోయిన వాళ్ళం, ఇది ఒక లెక్కనా?
ఓకే, అంటే అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళారు.
ఎస్,
ఓకే, అంటే ఇప్పుడు ప్రభాస్ని చూడగానే మీ రియాక్షన్ ఏంటి?
దేవుణ్ణి గుడికి పోయి దేవుని ఏం మొక్కుకుంటా చూస్తాం, మా దేవుని కూడా అలానే చూస్తాం.
ఓకే, అంటే బాహుబలి సలార్ని దాటుతుందంటారా?
అంటే ఇప్పుడు రికార్డ్స్ పెట్టాలన్నా కానీ రికార్డ్స్ గురించి తీయాలన్నా కానీ మా తర్వాతనే. మేము మొన్న మీకే అర్థం కావచ్చు, మొన్న బాహుబలి రీ రిలీజ్కే రికార్డ్ ఎలా ఉందో.
అవును, the ఎపిక్కి.
so ఎస్, రికార్డ్స్ గురించి చెప్పలేం కానీ మీరు మీ ఊగలకి ఇచ్చేస్తున్నా, మీరు లెక్క పెట్టుకోండి. లెక్క పెట్టుకున్నందుకు మీకు టైం కూడా దొరకదు ఈసారి. జస్ట్ వింటేజ్ డార్లింగ్ వచ్చినందుకు ఇంత రచ్చ ఉంటే ఇంకా సినిమా ఒక్కవేళ ఇట్లా అంటే డైరెక్ట్ బ్లాస్ట్. ఈసారి తమన్ మ్యూజియంలో ఇవి ఉండవు, అన్న ఎంట్రీకే స్క్రీన్లు బ్లాస్ట్ డైరెక్ట్.
ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు వరకు నార్మల్ ఉన్నాడు ప్రభాస్, ఇప్పుడు గల్లీ హీరో టైపు లుంగితో వచ్చినప్పుడు మీకు ఆ- ఆ ఫీల్ ఎలా అనిపించింది? ఆ లుక్
మీకు బుజ్జిగాడి సినిమా చూసింలో చూడలేవు మా వింటేజ్ ఆఫ్టర్ లాంగ్ టైం మా వింటేజ్ డార్లింగ్ చూస్తున్నాం.
అవును, సేమ్ మళ్ళీ ఆ లుక్స్ వచ్చాయంటారా?
మా లవ్, మా కెరీర్, మా ఏదో జాన్ అయితే మేము చూపిస్తాం. ప్రీమియర్ షోకే డైరెక్ట్ థియేటర్లు కూడా ఉండవు ఈసారి.
అంటే మనం చూసుకుంటే చిరంజీవి గారిది కానీ వెంకటేష్ గారిది కానీ ఇవి అన్ని మూవీస్ వస్తున్నాయి, అన్ని దాటుతుంది అంటారా?
అంటే మనము అంటే యాక్చువల్గా ఏంటంటే మనం ఏ సినిమా గురించి మాట్లాడలేం. ప్రభాస్ ఉన్నాడంటే అక్కడ ఏ డైనోసార్ వస్తుందంటే డైరెక్ట్ బ్లాస్ట్. ఒక డైనోసార్ వస్తుందంటే పక్కకు ఉన్న చిన్న చిన్న ఉన్న పిల్లులు కూడా పక్కకు పోతాయి. నా డార్లింగ్ అన్న, మన డార్లింగ్ అన్న. సో అలా ఎవరి గురించి మనం చెప్పలేము. డైరెక్ట్ ప్రభాస్ అన్న entry direct blast, no more arguments.
ఇప్పుడు హర్రర్ ఎలిమెంట్స్తో రాబోతుంది, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ?
ఇప్పుడు మనం ఎలా ఉంటాం మనం చెప్పేదానికన్నా జస్ట్ వాచ్. ఇంకా నైన్ డేస్ అండి, మీకే అర్థమైపోద్ది. సినిమా గురించి చెప్పుడు ఉండదు, డైరెక్ట్ ఒక్కటే మాట, ఓన్లీ రెబల్ స్టార్స్.
ఓకే, అంటే మీరు ఎక్కడి నుంచో వస్తున్నా అన్నారు కదా, మూవీ చూడటానికి కూడా ఇక్కడికి వస్తారా మళ్ళీ?
మంచి మేము తప్పకుండా వస్తామండి. యాక్చువల్గా మేము థియేటర్సే బుక్ చేసుకుంటాం, ఓన్లీ మా ఫ్యాన్స్ మాత్రం థియేటర్సే కొనుక్కుంటాం అలా. సో ప్రభాస్ కోసం ఇక్కడ కానీ ఢిల్లీలో పెట్టినా కానీ వెళ్ళిపోతాం మేము, అంత డైరెక్ట్ ఫ్యాన్స్. Thank you అండి.